చాలా వరకు దానికోసమే మన ప్రార్థనలో మోకాళ్ళు చేసే ప్రార్థనలో చాలా డబ్బు చుట్టే తిరుగుతాయి ఇప్పుడు ఎలా తిరుగుతాయి చెప్తా అప్పులు తీర్చు అని ప్రార్థన చేస్తాను అప్పులు ఎట్లా తీరుతాయి డబ్బులు వస్తే తీరుతాయి అవునా సో నేను డబ్బులు అడగట్లేదు తండ్రి అప్పులు తీర్చమని చెప్తున్నానంటే మరి అప్పులు అప్పులు తీర్చాలంటే ఏం కావాలి డబ్బు అడుగుతున్నావుగా నా సమస్యలు పోయేటట్టు అంటే సమస్యలు అప్పులు కూడా ఒకటి సమస్యలు పోయేటట్టు చేయంటే అప్పులు తీర్చు అప్పులు తీరాలంటే అలాగే నా అవసరతలు తీర్చంటే ప్రతి అవసరత తీరడానికి డబ్బే కావాలి మనం దేవుని సన్నిధికి వచ్చి దేవునికి చేసే ప్రార్థనల్లో కూడా చాలా వరకు అవి పైసలు చుట్టే తిరుగుతాయి డబ్బు చుట్టే తిరుగుతాయి దేవునికి స్తోత్రం అవునా కొంచెం ఆలోచిస్తే మీకు అర్థమైపోయిద్ది నిజమే కదా అనిపిస్తుంది వాస్తవమే నేను అది తప్పు కూడా అంటల్లా నేను తప్పని కూడా అంటా అది కరెక్టే కావాలి భూమి మీద మనిషి బ్రతకడానికి డబ్బు కావాలి భూమి మీద మనిషి మనుగడ సాగించడానికి డబ్బు కావాలి కానీ కేవలం డబ్బు మాత్రమే మనం కలిగి ఉంటే దాన్ని బట్టి అన్నీ మనం పొందలేము అనేది ఒక వాస్తవిక సత్యం కేవలం అది మాత్రమే మన దగ్గర ఉంటే దానితో మనం మన ఆత్మ ప్రాణం దేహం ఆరాటపడేవన్నీ కూడా మనం పొందగలము అనేది ఒక భ్రమ దేవునికి స్తోత్రం కలుగునుగాక ఎందుకు అది భ్రమ అంటున్నానంటే అన్ని పొందుకున్న వాళ్ళు లేరు ప్రాణాలు తీసుకున్నారు ఎవరైనా ఉసరొసర తన ప్రాణం తీసుకుంటారా ఏమండి గ్యాస్ స్టవ్ ముట్టించినప్పుడు అంత ఊరకు చేయగలితేనే కాసేపు ఇదిలిస్తూ ఉంటారు ఊహు ఊహ్ అనుకుంటూ ఊదుకుంటూ ఇదిలిస్తూ ఉంటారు అది పాత్ర దించేటప్పుడు చేతులు కాలితే తప్పిమ నాడబడేసి ఊహ్ అని ఊదుకుంటూ ఉంటారు జస్ట్ కొంచెం కాలితేనే చురుక్కంటేనే కాసేపు అల్లాడిపోయి అలాంటిది ఉసరుసర తన ప్రాణాన్ని నిలువునా తీసేసుకున్నారు అంటే ఎంత విరక్తి చెంది ఉండొచ్చు ఎంత ఇరిటేట్ గురై ఉండొచ్చు ఎంత నలిగి ఉండొచ్చు ఎందుకు అలాంటి స్టెప్స్ తీసుకున్నారు అది కూడా సామాన్యులుగా సెలబ్రిటీస్ వాళ్ళకి అన్నీ ఉన్నాయి పైసలు ఉన్నాయి గుర్తింపు ఉంది భోగాలు ఉన్నాయి కార్లు ఉన్నాయి విలాసాలు ఉన్నాయి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి రాజకీయ నాయకుల పదవులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కంపెనీలు ఉన్నాయి నాకు తెలిసిన ఒక ఆయన అయితే ఫుల్ సౌండ్ ఆయనకున్న కంపెనీలే కోట్ల రూపాయల కంపెనీలు ఉన్నాయి పాప కానీ వచ్చే వచ్చే ట్రైన్కి ఎదురు వెళ్ళి చనిపోయాడు ఇలా చరిత్ర తిరగేస్తే చాలా దారుణమైన రీతిలో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఎందుకు అలాగా ఎందుకు అలాగా ఎందుకు అలాగ ఈరోజు మీరు ఎక్కడో అసలు ఈ గ్రామంలోనే అడగండి సౌండ్ ఉన్నవాళ్ళు బాగా సౌండ్ కలిగిన వాళ్ళని అడగండి మీకు బాగా డబ్బు ఉంది కదా మంచి పొలాలు ఉన్నాయి మంచి బిల్డింగులు ఉన్నాయి మీ పిల్లలు ఫారెన్లో చదువుతున్నారు లేదు ఫారెన్లో జాబ్ చేస్తున్నారు మీరు ఇప్పుడు హాయిగా శాంతంగా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉన్నారా అని మీరు అడగండి యథార్థ హృదయాలు తప్పకుండా చెప్తారు ఏం మనశ్శాంతి అండి ఏం లేదండి చావు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అంటారు కొంతమంది పెద్ద పెద్ద భవంతుల్లో ఉండి కూడా ఎందుకంటే ఏమో ఏమో తెలియదు లైఫ్ అయితే తీయగా లేదు లైఫ్ అయితే మాధురంగా లేదు లైఫ్ అయితే చేదుగా ఉంది పొలాలు ఉన్నాయి ఉన్నాయి బంగ్లాలు ఉన్నాయి అన్ని బాగానే ఉన్నాయి పిల్లలు మంచిగా సెటిల్ అయిపోయారు సెటిల్ కానప్పుడు సెటిల్ కాలేదని తపన పడ్డాము సెటిల్ అయిపోయారు ఇప్పుడు వాళ్ళు అక్కడ సెట్లు మేము ఇక్కడ సెట్లు మొత్తం సెట్లు అంతా సెట్లు అయినప్పుడు సుఖమే కదా సంతోషమే కదా ఆనందమే కదా అంటే లేదు సార్ లేదు లేదు అంటే నేను నిజమన్నా వాళ్ళు ఎంతోమంది చేతులు ఎత్తండి కరెక్ట్ అన్న వాళ్ళ ముఖాలు చూస్తుంటేనే అర్థమైపోద్ది వాళ్ళు సంతోషంగా లేరని దేవునికి స్తోత్రం కలుగునుగా ఎందుకని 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 వాళ్ళు సంతోషంగా లేరు ఎందుకని ప్రాణాలు తీసుకుంటున్నారు ఎందుకని చావు కోసం ఎదురు చూస్తున్నారు ఎందుకని విరక్తిలో బ్రతుకుతున్నారు అంటే డబ్బు ఒక్కటి ఉంటే మానవుని ఆత్మ ఆ ఆపేక్షిస్తున్నవన్నీ దొరకవనే సంగతి మనం గ్రహించాలి బ్రతకడానికి డబ్బు అవసరమే తప్పకుండా దేవుడు సాయం చేస్తాడు నీకు వేదన కలిగించేవన్నీ కూడా తీసేస్తాడు ఇప్పుడు మీలో అప్పుల చాలామంది ఉండొచ్చు అప్పుల వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి నాకు అప్పులు ఉన్నాయి అన్న చేతులు ఎత్తండి నా సరుకు అంతా అదే సరుకు అనుకుంటాను ఎటు పోయినా అప్పుల వాళ్ళే తయారు పోతున్నారు దేవునికి స్తోత్రం ఒక్క కూటంలోన నాకేం అప్పులు లేవు అన్నవాళ్ళు కనపడతారేమంటే పాస్టర్లు కూడా అప్పులే కదా మీరు ఎత్తారు చేతులు అది వాళ్ళు కూడా చేతులు ఎత్తున్నారు మాకు కూడా అప్పులేవు కాదు కానీ భయపడాల్సిన అవసరం లేదు దేవుని వాక్యం స్పష్టంగా సెలవిచ్చింది అవసరాన్ని బట్టి కొన్ని అగ్ని వంటి శ్రమలను నీ జీవితంలోకి నేను అనుమతించాను తగిన కాలం ముందు నేను వాటిని తొలగిస్తాను నీ మీద ఉన్న ప్రతి భారం నేను కొట్టేస్తానని దేవుడు మాట్లాడాడు మనకు ఆ భయం ఉంది కనుక భయం లేదు డబ్బులు డబ్బులున్నోళ్ళేమో ఆత్మహత్యలు చేసుకుంటుంటే అప్పులున్న మీరేం ఇంత కళకళలాడుతున్నారు మీ మొఖాలు చూస్తుంటే పండగ చేసుకున్నట్టుంది అసలు మీరేదో వేదంలో ఉన్నట్టు శాపంలో ఉన్నట్టు దుఃఖంలో ఉన్నట్టు అశాంతిలో ఉన్నట్టు ఏం కనపడట్ల నాకు కళకళకళలాడిపోతున్నాయి లైట్లతో పని లేకుండా మొఖాలు వెలిగిపోతున్నాయి ఏం జరుగుతుందో ఏమో మరి అదే సమృద్ధి కలిగిన వాళ్ళు మీరు చూడండి వాళ్ళ ముఖాలు చూడండి వాళ్ళ హృదయంలో ఉన్న వేదన రోదన వాళ్ళ ముఖాల్లోనే అలా కనపడతా ఉంటుంది ఎంతమంది ఒప్పుకుంటారు కరెక్టే ఏనా అన్నాడు కానీ నీకున్న ప్రశాంతత నీకున్న సంతోషం నీ దగ్గర ఉన్న కళ నీ దగ్గర ఉన్న ఆనందం వాళ్ళ దగ్గర లేదు అన్నీ ఉన్నాయి వాళ్ళకి వాళ్ళకు కూడా అదే డౌట్ ఇదేంది వీళ్ళు ఇట్టు ఉంటున్నారు మనం ఎట్టు ఉంటున్నారు ఏంది అనుకొని కూడా మళ్ళీ వాళ్ళు ఏం చేద్దాం మన కర్మ ఇది ఏందో సాగు ఇంకా రాట్లా ఏందో పొద్దుపడుతుంది తెల్లారుతుంది ఏందో ఈ జీవితం అలాగైపోతా ఉంది ఏందో అని శూన్యంలో బతుకుతున్నారు నేను ఎలా చెబుతున్నానంటే మనుషుల మనస్తత్వాలు జీవితాలు అన్నీ చూసి నేను రోడ్డు మీద పోయేటప్పుడు ఏదో పైమోహం వేసుకొని పోను ఎదురు చూసుకుంటా అన్నీ గమనిస్తూ ఉంటాను ఓ పశువు దాని యొక్క ఫీలింగ్ ఏంటి దాని అన్వేషణ ఏంటి ఒక మనిషి ఆ వ్యక్తి ఫీలింగ్ ఏంటి ఆ మనిషి అన్వేషణ ఏంటి నేను మా మందిరానికి పోయే బజార్లో రోజు వస్తూ పోతూ ఉంటాను కదా ఒక ఆమె ఉంటుంది పాపం ఒక్కతే రోజు ఆమె డ్యూటీ ఏంటంటే పొద్దున్నే అంత తింటాం బయటకు వచ్చి అరుగు మీద కూర్చోటం వాళ్ళ ఇంటి బయట అరుగు ఉంది అరుగు మీద కూసు ఉంటుంది పెట్టుకుంటుంది ఇంక చూస్తూ ఉంటుంది మళ్ళీ మధ్యాహ్నం టైంకి మళ్ళీ లోపల పోయి తిన్న వచ్చింది మళ్ళీ తినగానే మళ్ళీ బయట అరుగు మీదకి వచ్చి కూర్చుంటాం చాలా రోజులు అదే పనికి చూశాను నేను చాలా బాధ అనిపించింది నాకు ఏంది ఆమె జీవితం ఏంది అసలు దేవుడా ఆమె పరిస్థితి ఏంది ఏం లేదు రెండో డ్యూటీయే లేదు ఆమెకి ఇంకా ఇక రోడ్డు మీదకి వచ్చి అరుగు మీద కూర్చోవటం వాళ్ళ ఇంటి బయట అరుగు మీద కూర్చోవటం ఇక వచ్చే బండిని పోయే పండిని వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని పుట్టిన పుట్టిందాక చూడటమే ఆమె పని ఎవరితో మాట్లాడినట్టు కనపడుతూ పక్క బజార్ బజార్లో పక్కన ఇళ్ళతో కూడా పలకరించినాడు ఏ కొన్ని సంవత్సరాలు చూసా జోక్ కాదు కొన్ని సంవత్సరాలు చూశా రెండు వేల పన్నెండులో మందిరం అక్కడ కట్టింది రెండు వేల పన్నెండులో అంటే ఇప్పటికీ దాదాపు పన్నెండు అంటే పదమూడు సంవత్సరం కదా పదమూడవ సంవత్సరం కొన్ని సంవత్సరాలు చూసామని అదే డ్యూటీ ఒకరోజు సడన్గా ఇంటి ముందు టెంట్ వేసి ఉంది ఆమె ఫ్లెక్సేసి ఉంది అవుట్ లేదు అప్పుడు అనుకున్న ఒక నిరాశాజీవి యాత్ర ముగించుకుంది అని సంతోషాన్ని ఆశ్చర్యం చెప్పన ఆమె కళ్ళ ముందే ఎంతోమంది పరిశుద్ధులు దేవుని సన్నిధికి రావటం వెళ్ళటం రావటం వెళ్ళటం రావటం వెళ్ళటం వచ్చేవాళ్ళందరినీ చిత్రంగా చూసి పోయేవాళ్ళందరినీ చిత్రంగా చూసి అది ఒక్కసారన్నా వెళ్దామని ఆమె అనుకోవాలా ఒక్కసారన్నా వెళ్దామని ఆమె అనుకోలే రాలా అయిపోయి ఇప్పుడు ఇంతకు నువ్వు మాకు ఏం చెప్తున్నావు భయ్యా ఏంది నీ గోళ మమ్మల్ని ఏదో వైరాగ్యంలోకి తీసుకెళ్తున్నావు ఏంది నీ సోఫా అనుకుంటున్నారా లేదు లేదు అంటే ఇప్పుడు సంవత్సరాల ఆమె జీవితం అరుక్య పరిమితం ఏం ఉపయోగం ఎందుకనాలా అంటే ఏం చేయాలో తెలియదు ఆమెకు మరి ఇంకేంటి ఇంట్లో ఫుడ్ ఉంది తింటని వచ్చే కూర్చుంటుంది వచ్చేవాళ్ళం పోయేవాళ్ళని చూస్తాం లెక్కేసుకుంటుందో ఏం చేస్తుందో నాకే తెలియదు అయిపోయింది కొన్ని సంవత్సరాలు ఖర్చు అయిపోయింది ఫ్లెక్స్ అయిపోయింది ఫ్లెక్స్ అయిపోయింది అంటే అర్థం ఏందా శాలి రైట్ అర్థం లేదు ఆ జీవితం ఎందుకు అలా ఖర్చు అయిపోయిందో ఇప్పుడు ఆమెతో నాకెందుకు నాకెందుకు అంటే అట్లా నా పనే అది దేవునికి స్తోత్రం ఈ జీవితం ఈ మనిషి పరిస్థితి ఏంటి ఈ మనిషి ముగింపు ఏంటి ఇంత టైం అంతా ఖర్చు అయిపోతుంది కదా ఈమెకి ఎందుకని గ్రహింపు రావటంలా అంటే చేయటానికి ఏం లేదా ఆమెకి అలాగని ఇంకొకటి చెప్తా ఒక్కసారన్నా నవ్వుతా కనపడలా నాకు ఎప్పుడన్నా ఒక్కసారన్నా స్మైలింగ్ ఫేస్లో కనపడితే నో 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 స్మైల్ ఎప్పుడు విషన్న పదము ఈసే పుట్టినప్పుడు ఈసే పెట్టింది ఇంకంతమేం ఏం లేదు అంత జాలి అంటే ఆమెను చూస్తే నాకు అంత జాలి ఆపి మాట్లాడితే ఏమనుకుంటుందో సరే ఎందుకులే కారులో పోతా వస్తా పోతా వస్తా ఇక నా డ్యూటీ ఆమెను చూడటం ఆ డ్యూటీ ఏమో వచ్చేమో చూడటం ఈ రకంగా సమాజంలోని వ్యక్తుల జీవితాలను మనం కానీ పరిశీలిస్తే చాలా మంది ఈ టైప్ సరుకులు తేలుతారు ఎక్కడో కాదు నీ ఇంటి పక్కనే తగులుతారు లేదా నాలుగేళ్ళకి అవతలని తగులుతారు ఈ వాపుతో నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే కొంతమందికి డబ్బు పరమావధి అయితే ఆ డబ్బు వచ్చిన తర్వాత బతికి ఉండట్లేదు కొంతమందికి డబ్బు ఉన్న ముఖాల్లో ప్రశాంతత లేదు వాళ్ళు ఏదో వెతుకుతున్నారు ఏదో దొరకట్లా ఏదో లాస్ అవుతున్నారు ఆ వేదన వారి హృదయాల్లో ఉన్న వేదన ముఖాల్లో కొట్టొచ్చినట్టు కనబడుతుంది వాళ్ళు అలా ఉంటే సరిగా ఆహారం లేదు అప్పుల పాలయ్యి ఉన్నారు ఎవడెప్పుడు వచ్చి తిడతాడో తెలియదు ఏం సామాన్ తీసుకొని పోతాడో తెలియదు ఎంతలో మాట అంటాడో తెలియదు ఇలాంటి టెన్షన్స్ పెట్టుకొని మీరేమో ఆనందంగా సంతోషంగా కలకల ఆడుతూ ఉన్నారు అసలు ఏంది తేడా ఉన్నవాడేమో దిగులేసుకొని బతుకుతుంటే లేకుండా ఇంకా ఎదుటి వాళ్ళకి ఇవ్వాల్సిన పొజిషన్లో ఉండి మీరు ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఏమిటి అంటే మొత్తానికి డబ్బు ఉన్నవాళ్ళకి దక్కనిదేదో డబ్బు లేకపోయినా మీకు దక్కుతుంది ఏదో మొత్తానికి అందును బట్టి మీ మొఖం వెలుగుతుంది ఏందో అది నాకు తెలియదు మరి మొత్తానికి ఏదో దొరికి దొరుకుతుంది మీకేం దొరుకుతుంది చెప్పండి మీరే దేవుని కృప దొరికిందా అబ్బా అబ్బా ఏ మాట అన్నావు సోదరి ఐశ్వర్యము కంటే ఉత్తమం జీవము కంటే నీ ఉత్తమం తై స్వర్యమో కంకే కృప ఉత్తమం జీవము కంటే నీ కృప ఉత్తమం కృపయే లేకుంటే మనుగడ లేదు కృపను మిించిన Vennidiledu కృపయే దేవుని కృప దొరికిందా మీకు ఎంతమందికి దొరికింది అందరికి దొరికిందా అది దొరకలేదండి వాళ్ళకి అది దొరకలేదు ఇది చాలా అన్యాయం కదా దేవుడు మీకు ఇచ్చిన కృప వాళ్ళకి ఎందుకు ఇట్లా కదా అన్యాయం ఏమండి మీకేమో వట్టి కృప ఇచ్చి డబ్బులు ఇలా ఏమను మనకేం కృప ప్రభా పైసలు ప్రబట్టి కృపసాలు లే అంటున్నాడు ఏం కృపన నన్ను అప్పులైపో అప్పులేదు నీ మొహంలో కృపసాలు చెప్పు అంటున్నాడు మనకి వాళ్ళకేమో డబ్బులు ఇంటి నిండా డబ్బులు ఇచ్చాడు కృప లేదు ఇప్పుడు ఎవరు సంతోషంగా ఉన్నారని చూస్తే ఇంటి నిండా డబ్బులు ఉన్నోళ్ళేమో విషన్న వదనాలతో ముఖాలు వేదనతో ఉన్నాయి కేవలం కృప మాత్రం పొందిన వాళ్ళ ముఖాలు ఏమో ట్యూబ్లైట్లు కంటే కాంతివంతంగా వెలిగిపోతూ ఉన్నాయి దేవునికి స్తోత్రంగా గాక ఏమిటి తేడా సింపుల్ ఏమిటి తేడా అంటే ఏమి లేదండి మనుష్య హృదయము వెతుకుతున్న శాంతి సమాధానము సంతోషము బ్రతుకు పరమార్థము ఇవన్నీ కూడా ఆయన తన గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నాడు అది విషయం ఎవరు ఎవరు గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నాడు దేవుని గుప్పెట్లో పెట్టుకొని కూచున్నాడు అర్థమైందా ఇప్పుడు మీకు విలువైనది మీకు అవసరమైనది ఏదో నా గుప్పెట్లో పెట్టుకొని నేను కూర్చున్నాను అనుకో ఇక నువ్వు నన్ను వదిలిపెట్టి నువ్వు ఎక్కడ తిరిగినా నీకు అది దొరకదు అది దాన్ని నా పొందాలి అంటే నువ్వు నా దగ్గరకు రావాల్సిందే అవునా ఎందుకంటే అది నా గుప్పెట్లో పెట్టుకొని కూర్చున్నాను నీకు అవసరమైనది మనుషుడు ఏం వెతుకుతున్నాడంటే అంత డబ్బులో ఉందని డబ్బు వెతికాడు పదవిలో ఉందని పదవి వెతికాడు ఉద్యోగంలో ఉందని ఉద్యోగం వెతికాడు హోదాలో ఉందని హోదా వెతికాడు ఆస్తిలో ఉందని ఆస్తి వెతికాడు పొలంలో ఉందని పొలం వెతికాడు స్థలంలో ఉందని స్థలం వెతికాడు వంద ఎకరాలు కొంటే తృప్తి కలిగిద్దిరా నాకండి వంద ఎకరాలు కొన్ని తిరగలేక సచ్చాడు వంద ఎకరాలు ఏడ తిరుగుతారండి దాదాపు చుట్టూ చుట్టుకొలితే మూడు కిలోమీటర్లు వచ్చింది నీ పొలం నువ్వే తిరుగుదా అంటే రోజు తిరగలేక సావాలి దేవునికి స్తోత్రం అల్లే పొలం నీదే తిరుగు అంటే తిరిగి తిరిగి పోతాయి కాళ్ళు పెందలాడిపోతాయి ఏందిరా వంద ఎకరం కొన్ని తృప్తి లేదు ఏందిరా నాకు అది లేవు ఉండదు అంతే ఎందుకంటే ఉన్నది ఆ మట్టిలో లేదు కదా ఇంకొక డబ్బులో లేదు కదా ఉంటే నువ్వు దానిలో తృప్తి చెంది హాయిగా బతికేది ఉండే ఎందుకంటే నువ్వు వేదంతో బతున్నావు అంటే నువ్వు అనుకున్నది ఏదో అందులో లేదు కొన్ని అయితే నీకు అందుతున్నాయి సౌకర్యాలు అయితే అందుతున్నాయి కానీ హృదయంలో మాత్రం శాంతి సమాధానం సంతోషం నిజమైన సంతోషం లేదు కానీ పచ్చడేసుకొని తినే దేవుని పిల్లల విషయంలో చూస్తే మాత్రం వాళ్ళ వాళ్ళ ముఖాల్లో ఆనందం ఆ సంతోషం ఆ ధైర్యం ఆ పరవశం ఆ పరిమళం ఈజీగా కనపడుతుంది ఎందుకు తేడా ఏమిటి అంటే దీనులైన తన పిల్లలకి దీనులై తనను ఆశ్రయించిన వారికి దేవుడు తన కృపను అనుగ్రహించాడు ఆ కృప ఒక్కటి దొరికినందున ఆ కృపలో మానవ హృదయానికి కావలసిన సమస్తము కూడా దేవుని మూలంగా లభించినందున వారికి లేని ఆనందం సంతోషం సమాధానం ప్రశాంతత ఇన్ని ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ నీకు నాకు దొరికింది దొరికింది మీలా ఎంతమంది హ్యాపీగా ఉన్నారు చేతులు ఎత్తండి అబద్ధాలు ఆడకుండా నిజంగా చేతులు ఎత్తండి నాకు దేవుని కృపను బట్టనా ఫుల్ హ్యాపీ షో చేయొద్దు నిజంగా చేతులు ఎత్తండి ఫుల్ హ్యాపీ డౌట్ ఏం లేదా సరే చేయండి గుర్తుపెట్టుకోండి మీరు ఏ మాటగా చేయొత్తారో గుర్తుపెట్టుకోండి తర్వాత మీరు బుక్ అవుతారు దేవునికి స్తోత్రం కలిగి ఉంది హల్లెలూయా సంతోషంగా ఉన్నారుగా ఏ ఇబ్బంది లేదుగా రైట్ అన్న నాకు బలహీనత ఉంది రోగం ఉందన్న వాళ్ళు చేతులు ఎత్తండి అండి షుగర్ లేదా మరి చేయొద్దు మర్యాదకు చేయొద్దు లేదంటే అవి ఏంది అబద్ధాలు ఆడతాళి చేయొద్దు